అందరికీ నమస్కారం. IYR Talks మొదలుపెట్టి ఎఫెక్టివ్గా పోస్టింగ్స్ మొదలుపెట్టి ఒక సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో సబ్స్క్రైబర్స్ బేసు 3000 నుంచి 33,000 దాకా పెరిగింది. IYR టాక్స్ను ఆదరిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఇదే రకంగా IYR టాక్స్ను మీరు ఆదరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you.
నమస్కారం కృష్ణారావు గారు. భారతదేశంలో ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ అప్పట్లో మరి ఆపర్చునిటీ క్రియేట్ చేయాలని చెప్పి బడుగు బలహీన వర్గాలు, నిమ్నజాతి వర్గాలు అంటే షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ ఇట్లాంటి వాళ్ళందరికీను ఆర్థిక స్వావలంబన లేదు కాబట్టి వాళ్ళకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి కల్పించాలని చెప్పేసి ఇది చేశారు. సో దాని ప్రకారం వాళ్ళందరికీను అన్ని చోట్లను అటు చదువులో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడైనా ఒక పర్సంటేజ్ అనేది చేసి వాళ్ళు ముందుకు రావడం కోసమని చేయూతనివ్వడానికి చేశారు. అయితే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని ఏళ్ల తర్వాత కూడా అది అట్లాగే ఉండిపోయింది, కానీ దాన్ని ఎవరు రీడిఫైన్ చేయలేదు. మొన్న మనకి జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టు ధర్మాసనం దాంట్లో వాళ్ళు చేసి దీన్ని రీవిజిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ జాతుల్లో ఆర్థికంగా మంచి పటిష్టంగా ఉన్నారో అట్లాంటి వాళ్ళకి చేయకుండా నిజంగా అంటే బేస్ రూట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలాంటిది కల్పిస్తే బాగుంటుంది, దీనికి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడాను ఆలోచించి చేయాలని చెప్పేటువంటి ఒక విషయాన్ని బాగా చక్కగా పునరుద్ఘాటించారు. మరి ఇది నిజంగా చేయగలమా, లేకపోతే ఈ వెనుకబడిన వర్గాల్లో కూడాను ఆర్థిక స్వావలంబన కలిగి చక్కగా ఉండేవాళ్ళు అంటే ఏ పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకైనా రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది దాని మీద చిన్న వివరణ కావాలి.
ఒకటి, ఈ రిజర్వేషన్ విధానం చాలా అవసరం, ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనేది వాస్తవం. భారతదేశం స్వతంత్రమైన కొత్తల్లో రాజ్యాంగపరంగా ఈ హక్కును కల్పించడం అనేది భారత ప్రభుత్వం చేసిన ఒక గొప్ప గొప్ప సామాజిక న్యాయానికి సంబంధించిన చర్య. మనమే మన కొలీగ్స్లోనే చూస్తే వీరయ్య మనతో పాటు చదువుకున్నవాడు, పైన వైస్ ఛాన్సలర్ అయినాడు. I think ఏ యూనివర్సిటీకో వైస్ ఛాన్సలర్ అయినాడు అనుకుంటాను, Simhapuri university.
Nellore Simhapuri university.
ఆయన మన ఇంగ్లీష్ టీచర్ గారి విలేజ్, పురుషోత్తం గారి విలేజ్ నుంచి వచ్చినవాడు. ఆ అబ్బాయి పరిస్థితిని గురించి అప్పుడు పురుషోత్తం గారు చెప్తూ ఉంటే తెలిసింది. అట్లాంటి very very mean discriminated ordinary families నుంచి వచ్చినటువంటి వ్యక్తి వైస్ ఛాన్సలర్ దాకా. మొన్న మన మాధవరావు గారిని కూడా నేను ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళ ప్రస్థానం, అర్జునరావు గారి ప్రస్థానం, వీళ్ళందరూ ఇంత స్థాయికి రావటానికి
అలాగే ఆర్ వెంకటేశ్వర్లు, మీ
ఆర్ వెంకటేశ్వర్లు మనతో పాటు చదివినటువంటి వాడు, దూరదర్శన్గా రిటైర్ అయినవాడు.
డైరెక్టర్ జనరల్ దూరదర్శన్.
సో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ సామాజిక న్యాయం విషయంలో ఈ రిజర్వేషన్స్ పోషించాయి అనేటటువంటిది వాస్తవం. బట్ అంబేద్కర్ గారి దృష్టిలో ఇది ఒక డికేడ్ వరకే, మొదటి డికేడ్ వరకే ఆయన అనుకున్నది. డికేడ్ డికేడ్ నుంచి ఇప్పటిదాకా కొనసాగటం కూడా దాంట్లో ఏమీ తప్పు లేదు. అది నా దృష్టిలో కూడా అది కరెక్టే, as long as benefits are going to the right people. Gavai గారు చేసింది అది. గవాయి గారు చేయటం సాహసం చేశారు నన్ను అడిగితే. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వెంటనే దాని మీద స్పందించలేకపోయింది, ఎందుకంటే ఎటువంటి రియాక్షన్ వస్తుందోనని. ఒక జనరేషను దాని నుంచి బెనిఫిట్ పొందిన తర్వాత రెండో జనరేషన్కు, మూడో జనరేషన్కు దానిని వర్తింపజేయాల్సిన అవసరం ఉన్నది. వర్తింపజేస్తే నష్టపోయే వాళ్ళు ఎవరు, అది కూడా చూడాలి కదా. వర్తింపజేస్తే నష్టపోయేవాడెవడు? ఫార్వర్డ్ కాస్ట్ వాడు కాదు. వర్తింపజేస్తే నష్టపోయేది ఆ సోషల్ గ్రూప్స్లోనే మోర్ డిసడ్వాంటేజ్డ్ ఫెలోస్. ఇప్పుడు మన వీరయ్య లాంటి వాడు విలేజ్ నుంచి ప్రస్థానంతో వచ్చి చదువుకుంటే ఒక బెటర్ ఎడ్యుకేటెడ్ ఆఫీసర్ సన్స్తో అదే కమ్యూనిటీ వాళ్ళతో కంపీట్ కాగలట. సో ఈరోజు క్రీమీ లేయర్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బట్ ఆ డిమాండ్ ఎక్కడి నుంచి రావాలంటే కమ్యూనిటీ నుంచి రావాలి. మనం కాదు చెప్పాల్సింది, వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే దీనివల్ల సఫర్ అవుతున్నది ఎవరు? రియల్లీ డిజర్వింగ్ ఆ సామాజిక వర్గాల నుంచి ఉండేటటువంటి వ్యక్తులు. కోర్స్ బీసీ రిజర్వేషన్ వరకు ఈ ఇష్యూను ఎర్లీలోనే సెటిల్ చేసేసింది, సుప్రీంకోర్టే సెటిల్ చేసేసింది. క్రీమీ లేయర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చేసి వీళ్ళందరినీ ఎక్స్క్లూడ్ చేయటం వల్ల రియల్ బెనిఫిట్ రియల్లీ డిజర్వింగ్ పీపుల్కి పోతున్నది. బట్ అదే పరిస్థితి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్లో లేదు. కాబట్టి ఇది పెట్టాలని గవాయి గారు ఆ రోజు ఆర్డర్లో మెన్షన్ చేయటమే కాకుండా మళ్ళా మళ్ళా రీఇటరేట్ చేశాడు. బట్ ఆయన నోటి నుంచి ఇది వచ్చింది కాబట్టి దానికి ఇంకా బలం చేకూరుతుంది. ఎందుకంటే ఆయన పిల్లలు బెనిఫిషరీస్ కావచ్చు దీనివల్ల. అది తెలిసి కూడా ఈ రకంగా చేయటం సరైన విధానం కాదనేది ఒక మంచి చర్చ లేవదీశాడు.
నేను అనుకోవటం ఆ కమ్యూనిటీసే దీనిని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనివల్ల రియల్గా డిజర్వింగ్ పీపుల్ ఎంతమంది నష్టపోతూ ఉన్నారు, వాళ్ళ వాయిస్ బయటికి రావాలి, వాళ్ళకు ఒక లాబీ కావాలి. అది కష్టం, ఎందుకంటే ఈ ఆల్రెడీ రిజర్వేషన్ అనుభవించిన వాళ్ళు స్ట్రాంగ్ లాబీగా తయారైనారు. ఈ లాబీని నల్లిఫై చేయాలంటే వాళ్ళ నుంచి ఒక స్ట్రాంగ్ లాబీ రావాల్సిన అవసరం ఉంది. అది వచ్చిన రోజు డిమాండ్ అటు నుంచి వస్తుంది. డిమాండ్ అటు నుంచి వచ్చినప్పుడే ఈజీగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వీలవుతుంది.
మామూలుగా అయితే చూసుకునేటట్టయితే వీళ్ళందరూ అణిచివేసే విధానము పై వర్గాల వారు అంటారు. బట్ మీరు చెప్పింది చాలా చక్కగా ఉంది. సేమ్ వర్గంలోనే ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని ఎదిరించగలిగి నిలబడే శక్తి రియల్ జెన్యున్ పీపుల్ దగ్గర ఉండేటైతే డెఫినెట్గా ఆ ఈక్వాలిటీ అమాంగ్ ఇది వస్తుంది. మంచి విషయం సూచించారు. చూద్దాం మరి ఏ విధంగా ఇది వాళ్ళలో వాళ్ళు స్పందిస్తారనేది. నమస్కారం.